ఈరోజు మనం కొత్తిమీర చట్నీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికి కావాల్సింది 2 కట్టలు కొత్తిమీర కట్ చేశాను, ఇంగువ, చింతపండు నానబెట్టా, దీంట్లో పంచదార, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు. మూకుడు వేడెక్కింది, దీంట్లో నూనె వేస్తున్నాం. శనగపప్పు కొద్దిగా, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, పోపు వేయించుకుందాం. ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, ఆపేస్తున్నాం. పోపు అయిపోయింది, ఆపేస్తున్నాం. పోపు ఇందులో మిక్సీలో వేసుకుందాం. కొత్తిమీర పచ్చడికి పోపు ఇందులో వేసుకుందాం, మిక్సీలో వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. కొద్దిగా పంచదార, కొద్దిగా చింతపండు, కొద్దిగా ఉప్పు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. కొత్తిమీర పచ్చడి రెడీ.